చక్ర థెరపీ గురించి గతంలో నేను చాలా వీడియోలు పెట్టాను. అయినప్పటికీ కొంతమంది మళ్ళీ దాని గురించి అడిగారు. ప్రపంచంలో మన సంస్కృతి కానీ మన యొక్క ఇవన్నీ కూడా చాలా చాలా ఓల్డెస్ట్ ప్రిన్సిపల్స్ అండి. ఈస్టర్న్ ఫిలాసఫీ కానీ ఈస్టర్న్ రీజన్లో ఉన్న మన ఇండియాలో Yogic sciences కానీ, వాత్సాయన కామసూత్రాలు కానీ, చాణక్య మేనేజ్మెంట్ కానీ, యాక్చువల్గా ఇవన్నీ మనకు తెలియడం మొదలుపెట్టింది అంటే ఒక 60-70 సంవత్సరాల నుంచి మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వామి రామ కానీ వీళ్ళందరూ కూడా పెంజిల్వేనియాలో Himalayan Institute of Yoga and Consciousness అన్ని పెట్టినప్పుడు మన ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు ఆ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయ్యాక, ఇంగ్లీష్ నుంచి వచ్చాక మనం చదువుకున్నాక మనకి మన వాటికి మనం కంటే వేరే చోట్ల నుంచి తిరిగి రివర్స్లో గుర్తింపు వచ్చిందనమాట. మోడర్న్ ఫిజియాలజీ, మోడర్న్ అనాటమీ తోటి ఈక్వల్గా కొన్నేళ్ళ వేల సంవత్సరాల క్రితం తయారైందే ఈ Yogic sciences అన్నమాట. వాత్సాయన కామసూత్రాలు రాసింది కానీ, పతంజలి యోగ సూత్రాలు కానీ, వీళ్ళిద్దరూ ఒకటే అని కూడా చెప్తుంటారు కొంతమంది. What it may be, వాటి రిలేటెడ్గా మనం ఒకసారిగా అబ్జర్వ్ చేస్తే అండి ఎంత అద్భుతంగా ఉంటుంది చూడండి. మనకి పెన్ను పేపరు ఉంటే పెట్టుకోండి, నేను చెప్పినట్టుగా రాసుకోండి, చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఈ యోగిక్ సైన్సెస్లో ఈ కుండలిని కానీ, చక్రాలని యాక్టివేట్ చేయడం కానీ, ChakraMeditation కానీ. పెన్ను పుస్తకం తీసుకోండి. మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు 7 చక్రాలు ఉంటాయి. 7 అనేటప్పుడు మీకు ఏం అర్థమవుతుంది? వారానికి 7 రోజులు, సప్తపది 7 అడుగుల అనుబంధం. పెళ్లి చేసినప్పుడు 7 అడుగులు వేస్తారు. సరిగమ పదనేస, సప్తస్వరాలు 7, మనుషులు పోలిన మనుషులు 7 ఉంటారు అట. అలాగే సప్త సముద్రాలు అంటాం. సప్త మహర్షులు, పైన చూస్తే సప్తర్షి మండలం అంటాం. యూజువల్గా చాలామంది నమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆ స్వాముల యొక్క సెయింట్ల యొక్క గోత్రాలే మీ గోత్రాలని నమ్ముతుంటారు. బాడీలో ఇంపార్టెంట్ గ్రంథులు 7 అండి. అలాగే ఒక వైట్ నుంచి వచ్చే కలర్లు రంగులు విబ్జిఆర్ అంటారు, ఇంద్ర ధనుసు. ఇప్పుడు రాసుకోండి, పెన్న పుస్తకం రాసుకుని వెబ్జిఆర్ని పైనుంచి కింద వరకు ఇలా రాసుకోండి. ఇలా రాయొద్దు వెబ్జిఆర్ అని, పైనుంచి కిందకి రాసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు నేను చాలా క్లియర్గా చాలా ఈజీగా చక్రాలు గురించి నేను చెప్తుంటాను. వి వైలెట్, వి దగ్గర violet, I indigo, B blue, G green, Y yellow, O orange, లాస్ట్లో రెడ్ అండి.
వెబ్జిఆర్ అని రాస్తున్నాం కదా హారిజంటల్గా, వెబ్జిఆర్ అని చెప్పేసి వెర్టికల్గా రాయండి. రంగులు చూడండి, సేమ్ రంగుల్లో మనకి ఇప్పుడు చక్రాలను మనం చేసుకోవాల్సి వస్తుంది అనమాట. పైన ఏదైతే ఉందో వైలెట్, that is Sahasrara chakra. Next I అంటే అది వైలెట్ కలర్ ఉంటుంది. ఐ అనేది ఇండిగో ఆజ్ఞ చక్ర. బి అంటే బ్లూ, బి అంటే బ్లూ విశుద్ధ చక్ర. మీకు బి అంటే బ్లూ విశుద్ధ చక్ర. జి అంటే గ్రీన్ అనాహత చక్ర. ఆ రంగులకి ఈ పేర్లకి లింక్ కూడా చెప్తాను అనమాట. వై అంటే ఎల్లో, సోలార్ ప్లెక్సస్ అంటుంది దాన్ని. ఓకే, తర్వాత మీకు వచ్చేది మూలాధార చక్ర. అది కంటే ముందు వచ్చేది ఏంటంటే భద్రంగా దాచుకునేది స్వాధిష్టాన చక్ర, ఆరెంజ్. లాస్ట్లో ఏదైతే ఉందో రెడ్ మూలాధార చక్ర. సో ఈ చక్రాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చేసుకున్నప్పుడు ఏంటంటే ఈ ఫైనల్గా మీకు ముందు ఇందాక సోలార్ చక్ర అని చెప్పింది, దానిపైన మణిపుర చక్ర అంటాం. ఆ మణిపుర చక్రం మీద ఆధారపడి చాలామంది ఎక్కువ చెప్తుంటారు. సరే, ఇప్పుడు మొదలుపెట్టింది కింద రెడ్ అన్నాం కదా, మూలాధారం. మూలం అంటే మన ప్రపంచానికి ఏది మూలం? That is భూమి మూలం. మనం ఎక్కడ బతుకుతున్నాం? భూమి మీద బతుకుతున్నాం. అంటే రెడ్ అనేది ఇండికేషన్ చూడండి, రెడ్ రాసుకోండి మర్చిపోకండి. ఇది స్పైన్ వేసుకోండి, ఇలాగా స్పైన్ వేయండి, వెన్నుముక్క వేయండి. Violet, indigo, blue, yellow, orange, red ఇవన్నీ వరుసగా రాయండి, విద్య రాసేయండి. ఇప్పుడు కింద దగ్గరికి వచ్చాం. మూలాధారం అంటే ముడ్డు దగ్గరది. మూలాధారం భూమి, రెడ్ కలర్లో ఉంటుంది. భూమి పంచభూతాలు 5. ఎవరో అడిగారంటే పంచభూతాలు ఏంటని అడిగి, ఫస్ట్ భూతం మా అత్తగారండి, సెకండ్ భూతం మా మామగారండి, మూడో భూతం మా ఆయనండి, నాలుగో భూతం మా ఆడపడుచండి, ఐదో భూతం మా పని మనిషి అందట అమ్మాయి లేడీ. మగాన్ని అడిగారంట పంచభూతాలు ఎవరైనా, ఫస్ట్ భూతం మా ఆవిడండి, సెకండ్ భూతం మా బాస్ అండి, థర్డ్ ఫోర్త్ భూతాలు మా అత్తగారు మామగారు ఇలా చెప్పారట. ఆ భూతాలు కదండి, పంచభూతాలు అంటే మనకు సంబంధించిన నీరు, గాలి, భూమి అవన్నమాట. ఎలిమెంట్స్ అంటాం, 5 ఎలిమెంట్స్ అంటాం. ఫస్ట్ ఎలిమెంట్ ఏంటది? Earth element. ఎర్త్లో మనకు ఫుడ్ దొరుకుతుందండి. ఫుడ్ని మనం తింటామండి. మనం తిన్నది మళ్ళీ తిరిగి ముడ్డు ద్వారా బయటకు పోతుందండి. మళ్ళా తిరిగి అది మళ్ళా ప్లాంట్స్కి వెళ్తుందండి. ప్లాంట్స్కి అది ఎరువు అవుతుందండి. మళ్ళీ ప్లాంట్స్ మనకు ఫుడ్ ఇస్తుందండి, మళ్ళీ మనం తింటామండి. అంటే it's a recycling అనమాట. అది మూలం ఎక్కడ? భూమి. ఆ భూమి నుంచి దాని మీద ఆధారపడిందే మనం. కాబట్టి ఎర్త్ ఎలిమెంట్ అనేది ఘన పదార్థము, లెట్రిన్ అనేది ఘన పదార్థము. మూలాధార చక్రంలో గాన లోపిస్తే ఆ ఘన పదార్థాలకు సంబంధించిన సమస్యలు వస్తాయి. అండ్ ఆల్సో ఫ్రస్ట్రేషను, తీరని కోరికలు, సెక్సువల్గా డిస్సాటిస్ఫాక్షన్స్, రకరకాల భయాలు, ఆందోళనలు. అంటే భూమి మీద స్టార్ట్ అయింది జంతువు. జంతు ప్రవృత్తి ఏంటి? ఆకలేస్తే తింటుంది, తనకంటే చిన్న జంతువుని కొట్టి తింటుంది. సెక్స్ కావాల్సి వచ్చినప్పుడు విచక్షణ లేకుండా సెక్స్ చేస్తుంది. పెద్ద జంతువు వస్తే పారిపోతుంది. అదే ప్రవృత్తి మనకుంటుందన్నమాట. అంటే భయాలు కావచ్చు, అసంతృప్తులు కావచ్చు, కోపాలు కావచ్చు, అరవడాలు కావచ్చు, ఫ్రస్ట్రేషన్ కావచ్చు, దిల్ కిల్ పాండే వస్తుందంటే మూలాధార చక్రం కానీ ఇన్యాక్టివ్ అయితే మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. భూమి అయిపోయిందండి. భూమి తర్వాత వచ్చే ఎలిమెంట్ ఏంటంటే మూలాధార చక్రం అనేది ఘన పదార్థం, లెట్రిన్ను, ఫుడ్డు, డైటు ఇవన్నీ కూడా ఘన పదార్థాలే. నెక్స్ట్ వచ్చేది వాటర్ ఎలిమెంట్, అది జలం. చూసారా, పాతకాలం సైంటిస్టులు ఎంత చేశారో మన ఫిలాసఫర్సు, యోగులు, మోడర్న్ సైన్స్ కూడా అదే చెప్తుంది. జలం అంటే మూలాధార చక్రం తర్వాత ఉన్నది ఏంటి? స్వాధిష్టాన చక్రం, భద్రంగా దాచుకునే ఏరియా. మూలాధార చక్రం అనేది రెడ్ కలర్లో ఉంటుంది. మూలాధార చక్రం మీద నెక్స్ట్ ఉన్నది ఏదైతే ఆరెంజ్. ఆరెంజ్ ఈ నీటికి సంబంధించినది ఏదైతుందో ద్రవ పదార్థం, ఆ ద్రవ పదార్థానికి ఇండికేషను ఆరెంజ్ కలర్ తోటి Meditation చేయాలి. ఇది ఏదైతే ఉందో that is called as a స్వాధిష్టాన చక్ర. బాడీ మొత్తం మీద భద్రంగా దాచే ఒకే ఒక్క ఏరియా ఏంటంటే స్వాధిష్టాన చక్ర. అందుకే అక్కడ మనం కనీసం మినిమమ్ ఒక చెడ్డీనో అండర్వేర్ ఏదో ఒకటి లేకుండా అది ఇల్లీగల్ అవుతుంది అనమాట. అది చట్ట ప్రకారం కరెక్ట్ కాదు అదనమాట. దాన్ని దాస్తాం అది. మరి నీటికి దానికి సంబంధం ఏంటంటే ఇంగ్లీష్లో దీని మూలాధార చక్రాన్ని ఇంగ్లీష్లో రూట్ ప్లెక్సెస్ అంటారు. స్వాధిష్టాన చక్రాన్ని భద్రంగా దాచుకుని ఏరియాని ఏదైతే ఉన్నారో దాన్ని ఏమంటారంటే సాక్రల్ ప్లెక్సెస్ అంటారు. సెక్రేషన్స్, యూరిన్ సెక్రేషన్స్ మేలుకి ఫిమేల్కి ఉంటుంది. సెమన్ సెక్రేషన్ జెంట్కు ఉంటుంది. వెజినల్ సెక్రేషన్స్ ఫిమేల్కి ఉంటుంది. లిక్విడ్స్ ఫామ్ అయ్యే ఏదైతే ఉందో ఆ ఏరియాని మనకి సాక్రల్ ప్లెక్సెస్ అంటారు. ఇదిగా నా లోపిస్తే మగాళ్ళకి సెక్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అండ్ ఆల్సో లేడీస్కి gynaec related problems, fertility related problems, periods related problems ఇవన్నీ వస్తాయి అన్నమాట. జెంట్ కూడా సెక్స్ రిలేటెడ్వి ఇవన్నీ వస్తాయి. So this is the sacral plexus అంటాం. భూమి తర్వాత నీరు ఉంది. ఆ నీరుకి మీకు ఆల్రెడీ చెప్పాను ద్రవ పదార్థాలు సంబంధించిన భాగం. ఎంత అద్భుతంగా సింబాలిజం క్రియేట్ చేస్తారో చూడండి అది. తర్వాత నీటి తర్వాత భూమి, భూమి తర్వాత నీరు, నీటి తర్వాత కనిపించిన నాలుగో సంహార అగ్ని, అగ్ని, అగ్ని. ఇక్కడ ఇంపార్టెంట్ ఇందాక చెప్పాను సోలార్ ప్లెక్సెస్ అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో మణిపూర్ ప్లెక్సెస్ అంటారు. ఫైర్ ఎలిమెంట్ అనమాట అది. ఈ ఫైర్ ఎల్లో కలర్ తోటి సింబాలిజం, ఎల్లో కలర్ తోటి Meditation చేసుకుంటే బాగుంటుంది అది. ఈ ఫైర్ ఎలిమెంట్కి ఇంపార్టెన్స్ చూద్దాం అనమాట. ఇది మణిపూర చక్రం అనమాట. మన పొట్ట, కడుపు, ఉదర భాగం. ఒక బొగ్గు ఉంది, ఆ బొగ్గులో ఇంజిన్లో వేసాం మన ఒక చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైల్లో బొగ్గుకు మంట పెట్టాం. మంట నుంచి వేడి వచ్చింది, వేడికి ఆవిరి వచ్చింది. ఆ ఆవిరి కారణంగా స్టీమ్ ఇంజిన్ ముందుకెళ్ళింది. యాక్చువల్గా ఫస్ట్ మనకి స్టీమ్ ఇంజిన్ కనుగొన్న మెకానికల్ ఇంజనీరింగ్ ఇదే. ఇక్కడ కూడా కడుపులో భోజనం వేసాం. ఆ భోజనం వేసింది అది బర్న్ అవ్వాలి. బర్న్ అవ్వాలంటే ఏం చేయాలంటే మనం ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ మరొకటి చేయాలి. ఆ క్యాలరీస్ ఉత్పత్తి అయినప్పుడు మాత్రమే మన శరీరానికి శక్తి వస్తుంది. ఇక్కడ ఈ ఎల్లో కలర్లో ఉన్న ఈ సింబాలిజం దాంట్లో ఉన్నది ఏదైతే ఉందో ఇదిగాన లోపించినప్పుడు ఏంటంటే ఉదరకోశ సమస్యలు వస్తాయి, అల్సర్స్ వస్తాయి. అండ్ ఆల్సో ఇందాక చెప్పిన స్వాధిష్టాన చక్ర లేకపోతే వీటికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్, కిడ్నీస్ బ్యాక్గ్రౌండ్, ఇందాక మూలాధార చక్రం అంటే వెనకాల కిడ్నీలు బదిలీ ఎడ్రినల్ గ్లాండ్స్ ఉంటాయి. ఎడ్రినల్ గ్లాండ్స్ ఓవర్ సెక్రెట్ అనే యాంగ్జైటీ వస్తుంది, టెన్షన్ వస్తుంది అనమాట. అంచేతే మూలాధార చక్రంలో కానీ వీటిలో స్వాధిష్టాన చక్ర కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సెక్స్ రిలేటెడ్ ఆర్గన్ ఏదైనా ఉంటే ఇక్కడికి వచ్చేటప్పుడు pancreas related intestines, small intestines, big intestines ఉంటాయి, చిన్న పేగులు పెద్ద పేగులు ఉన్నది. అడ్డమైన గడ్డి పెట్రోల్ ఇంజిన్లో డీజిల్ వేస్తే కారు రన్ అవ్వదు. ఇక్కడ సాత్వికమైన ఆహారానికి తయారైన దీంట్లో కక్క ముక్క లెగ్గ పెక్చి మసాలాలు స్పైసులు వేసేసి విపరీతంగా స్టార్చ్ ఎక్కువ ఫుడ్డు, స్పైసీ ఫుడ్డు, తర్వాత ఎక్కువ ఫ్యాట్స్, ఎక్కువ చీజు, బట్టరు, విపరీతంగా బేకింగ్ సోడా వేసిన ఫుడ్లు తింటున్నాం. పెట్రోల్ దాంట్లో డీజిల్ వేస్తే ఎలా ప్రమాదమో, అడ్డమైన గడ్డి కడుపులో వేస్తే అంత ప్రమాదం. ఈ సోలార్ ప్లెక్సెస్ అందరికీ వీక్ అయిపోయినాయి. ఒకసారి నేను అరకాళ్ళు అరచేతిలో ఒకసారి ఇలా నొక్కు చూసుకోండి, ఎక్కడో చోట కొంచెం పెయిన్ వస్తుందండి.
పెయిన్ వస్తుంది. ప్యాంక్రియాస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఎంతమందికి డయాబెటీస్ వస్తుంది, ఎంతమందికి బీపీలు వచ్చేస్తున్నాయి, ఎంతమందికి కడుపులో ఎసిడిటీ అంటున్నారు, ఎంతమంది అల్సర్స్ ఫామ్ అయిపోయిన డూడినల్ అల్సర్, పెప్టిక్ అల్సర్ అని చెప్పేసి. Because of solar plexus, మంట పెట్టే ఏరియాలో సరైన ఫుడ్ లేదు, సరైన పద్ధతి లేదు. చూసారు, మంట, క్యాలరీలు బర్న్ అవ్వాలంటే కడుపులో భోజనం వేసాం, భోజనానికి మంట పెడితే క్యాలరీలు వస్తుంది. ఎంత సింబాలజీ ఉందో చూసారా, మణిపూర చక్ర, సోలార్ ప్లెక్సస్. కాబట్టి మన ఏషియన్ గ్యాస్ట్రాంటాలజీ సంబంధించిన కావచ్చు, గ్యాస్ట్రాంటాలజిస్ట్ కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా సరే ఎసిడిటీ వస్తుంది, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, కడుపులో అల్సర్స్ వస్తున్నాయి, ఎదుర్కొంటే తిన్నది అరగడం లేదు, బ్లోటింగ్స్ అంటారు, అవి వస్తున్నాయి, అపాన వాయులు వస్తున్నాయి, కింద నుంచి గ్యాస్ పోతుంది. మోస్ట్ ఆఫ్ పర్సన్స్ డయాబెటిక్స్ అయిపోయారు, ప్యాంక్రియాస్ కూడా అక్కడ ఉంటుంది. కాబట్టి ఇది ఎల్లో కలర్లో ఉండి Meditation చేసుకునేయారండి ఇది. అండ్ ఆల్సో ఇందాక మీకు చెప్పాను చూసారు, స్వాదిష్టాన చక్ర ప్రకారం నడుము మీరు సినిమాలో చూపించుంటారు. ఒక హీరోకి యాక్సిడెంట్ అయిన వెంటనే నడుముకి కానీ దెబ్బతింటే వాడు సంసారానికి పనిచేయడం అన్నట్టుగా సినిమాలో చూపిస్తారు. అది మోడర్న్ సైకాలజీ ఫిజియాలజీ అనటమీ ప్రకారం మోడర్న్ సైన్స్లో కూడా ఈ లంబర్ రీజన్లో ఏదైనా జరిగినప్పుడు దానికి సంబంధించిన ఉంటుంది. మీరు మోడర్న్ సైన్స్ మీద ఫిజియాలజీ అనాటమీ యొక్క స్పైన్ చూడండి, ఒక్కొక్క ఆర్గాన్కి లింక్ చేసి ఆర్గాన్స్ ఫోటో వేస్తాడు. ఓ ఆర్ట్కి దీనికి దీనికి బాడీలోని ఈ స్పైన్ అంతటికి లింక్ అయిన ఆర్గాన్స్ ఉంటాయి. ఇది వరల్డ్ సైన్స్లో ఏన్షియంట్ సైన్స్లో ఏం చెప్పారు, మోడర్న్ సైన్స్లో పేర్లు మార్చారు. కానీ మీరు స్పైను పక్కన ఆర్ట్కి సెక్స్ ఆర్గాన్స్కి లింక్ అయి ఉంటుంది. ఇప్పుడు అంత ముందు చెప్పిన సైన్సు ఇప్పుడున్న వాటికి కొరిలేట్ చేస్తే ఎక్స్ట్రాడినరీగా ఆ కాలం వాళ్ళు ఊహించారు. వాళ్ళు కనీసం మినిమం నాలెడ్జ్ కూడా తెలియదండి, అప్పుడు సైన్స్ లేదు. అంత అద్భుతాలు చేయగల మేధా వర్గం అనమాట అది. సో ఇక్కడ లంబర్ రీజన్కి స్వాధిష్టాన చక్రం లెక్క ఉంది. సినిమాల్లో కానీ యాక్సిడెంట్ అయితే వాడు పోయినట్టుగానో సెక్స్ పనిచేయనట్టుగానో సంసారం పనిచేయనట్టు చూపించినట్టు నిజంగానే స్వాధిష్టాన చక్రం వెనకాల ఈ రీజన్ ఉంది. సోలార్ ప్లెక్సస్లో ప్రాబ్లం వల్ల డయాబెటీస్, బీపీలు వస్తాయి. తినే తిండి సరిగ్గా లేదు, అడ్డమైన గడ్డి తింటడం అలా కాకుండా ప్రాపర్ పద్ధతిలో తినాలి. ప్లస్ Meditation చేసినట్టు ఎల్లో కలర్లో ఉండి చేయాలి. అది ఫైర్ భూమి అయింది, నీరు అయింది, అగ్ని అయింది. అగ్ని తర్వాత వచ్చిందంటే ఇది అనమాట. చూడండి గాలి అనాహత చక్ర పేర్లు చూడండి ఎంత గొప్పగా పెట్టారో. అనాహత చక్ర, దీన్ని హార్ట్ అండ్ లంగ్ ప్లెక్సస్ అంటారు. హార్ట్ అండ్ లంగ్ ప్లెక్సస్ అంటారు.
అంటే ఇక్కడ ఇది అమ్మ కింద లెక్క అనమాట. అమ్మ ఏం చేస్తుంది? అందరికీ పెడుతుందండి. లంగ్ ఆక్సిజన్ పంపు చేసి శరీరానికి అందరికీ పెడుతుందండి. హార్ట్ బ్లడ్ పంప్ చేసి శరీరానికి అంతా పంపు చేస్తుందండి. మీరు ఎమోషనల్గా బాధ కానీ టెన్షన్ కానీ భయపడినాడు, మనసు ద్రవించిపోతుంది, మనసు అంతా కలుక్కుమంటుంది. ఎంత బాధపడ్డానో నా మనసును అడిగితే మీకు తెలుసు, మనసు ఇక్కడ ఉంది కానీ ఇక్కడ ఉందని చూపిస్తాను, ఎందుకంటే ఇది ఇమీడియట్గా దెబ్బతింటుంది అనమాట. చూడండి, వెబ్జిఆర్లో వైలెట్ ఇండిగో బ్లూ అనేది బ్లూ కలర్లో పైన ఉండే కలర్లు అండి, వీటిని కూలింగ్ కలర్స్ అంటారు. తర్వాత జీ వస్తుంది, గ్రీన్ కలర్, అది ఇది హార్మోనిక్ కలర్ అంటారు. పైన 3 బ్లూ కలర్, 3 కూలింగ్ కలర్స్ ఉంటాయి, కింద 3 వార్మింగ్ కలర్స్ ఉంటాయి, ఎల్లో, ఆరెంజ్, రెడ్. పైన 3 కలర్లు, కిందకు 3 కలర్లు, మధ్యలో కలర్ ఏంటి? గ్రీన్ అన్నమాట. దీన్ని హార్మోనిక్ కలర్ అంటారు. చెట్టు చూడండి, కింద వేళ్ళు ఉంటాయి, చెట్టు పైకి వస్తాయి. చెట్టును తిరిగేస్తే మన లంగు. ముక్కు అంటే వేళ్ళండి, ముక్కు యొక్క కాండం కిందకి వెళ్ళిందండి, చెట్టు ఇది. అక్కడ ఆక్సిజన్ ఇచ్చే ఫ్యాక్టరీ ఒక్కొక్క చెట్టు అండి. చెట్టు నుంచి ఆక్సిజన్ ఇస్తే అది ముక్కు నుంచి పీల్చుకుంటే లోపలికి ఆక్సిజన్ వెళ్ళిపోయి కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తే అదే చెట్టు తీసుకుంటుంది అనమాట. మనం చెట్లు కొట్టేస్తున్నాం కదండి, ఇప్పుడు మనం ప్రతి చెట్టు కొట్టేసాం కదా. ఒక్కొక్క ఆక్సిజన్ ఫ్యాక్టరీని కొట్టేస్తుంటే మనం పీల్చిన కార్బన్ డైఆక్సైడ్ వదులుతున్నాం, వదిలిందే పీల్చుకుంటున్నాం. మన అనారోగ్యం అయిపోలేదండి. అనాహత చక్ర. దీన్ని ఏమంటారు? అమ్మ అంటారు, హృదయం అంటారు, the area of emotions అంటాం. ఇది కానీ లోపించినప్పుడు ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ వస్తాయి, కార్డియాలజీ ప్రాబ్లమ్స్ వస్తాయి, లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎక్కువ ఎమోషనల్ ఇల్నెస్ ఉంటుంది, డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. చెట్లు ఏ రంగులో ఉంటాయండి? గ్రీన్ కలర్ అంటే వైలెట్, ఇండిగో, బ్లూ అయిపోయింది, కింద ఎల్లో, ఆరెంజ్, మధ్యలో ఉన్నది గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ చూసారు ఎంత సింబాలిజము. చెట్లు గ్రీన్ కలర్లో ఉంటాయి. ఒక డాక్టరు సర్జరీ చేసేటప్పుడు యాఫ్రాన్ వేసుకుంటాడు, దాన్ని బ్లూ కలర్లోని ఈ వైట్ కలర్లో ఉండదండి. తన చాంబర్లో కూర్చున్నప్పుడు వైట్ కలర్లో ఉంటుంది, గ్రీన్ కలర్లో ఉంటుంది. కల్మషం లేనిది. తన కొడుకైనా పరాయణ ఏ కులం ఏ మతం అంతటి సంబంధం లేకుండా purity of mind, heart lung అంటే కరెక్ట్గా కల్మషం లేకుండా వాడు సర్జరీ చేయాలండి, చేస్తాడు అది. అందుకే డాక్టర్స్ గ్రీన్ కలర్ యాఫ్రాన్ తోటి సర్జరీలు చేస్తుంటారు. సో చూసారా, green colour oxygen factories pumping pumping body అంతటికి పంప్ చేస్తుంటుంది. అది మనసు ద్రవించిపోతుంది, టెన్షన్ పడుతున్నాం, భయపడుతున్నాం, హర్ట్ అవుతున్నాం. ఎందుకు హర్ట్ అవుతున్నారంటే హార్ట్ ఉంది, హర్ట్ అవడం జన్మ అవడం. Continuous disturbances, continuous disturbances, continuous disturbances. ఈ హార్ట్ అండ్ లంగ్ ప్లెక్సెస్ అని ఇంగ్లీష్లో అంటాం, సంస్కృతంలో అనాహత చక్రం అంటాం. ఇది కానీ లోపిస్తే heart problems, lung problems, emotional disturbance, యాంగ్జైటీలు ఇవన్నీ వస్తాయి.
మూడు కింద వార్మింగ్ కలర్స్, మధ్యలో ఉన్నది హార్మోనిక్ కలరు, కుళ్ళు కుతంత్రం లేని కలరు, పైనుండి కలరు కూలింగ్ కలర్ అనమాట. తర్వాత ఇక్కడది ఇది అమ్మ సంబంధించింది అయితే మాతృత్వం అయితే ఇది పిల్ల అనమాట. ఇది థైరాయిడ్, పారాథైరాయిడ్ సంబంధించింది అనమాట. విశుద్ధ చక్ర అంటారు. చిన్నపిల్లలు ఎలా బిహేవ్ చేస్తారు? ప్రతిదానికి క్యూరియాసిటీ, ప్రతిదానికి ఒక ఫీలింగ్, ప్రతిదానికి ఏదోటి చేయాలి, ఏదోటి చేయాలనే ఫీలింగ్, ప్రతిదానికి ఉత్సాహం ఉంటుంది. ఇది గాన లోపిస్తే పెద్దోళ్ళైనా సరే పిల్లలు ఎమోషన్స్ ఎలా కంట్రోల్ చేసుకోలేరో అలా కంట్రోల్ చేసుకోలేరు. అందుకే థైరాయిడ్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు నోరిచ్చి పట్టుకోవడాలు, కోపాలు, బాడీని డిస్టర్బ్ చేయలేరు. ఇది కానీ సరిగ్గా లేకపోతే వాయిస్ బ్యాగ్స్ పనిచేయదు, మాట సరిగ్గా రాదు. భావానికి భాషకి మధ్య బ్రిడ్జ్ క్రియేట్ చేసేదే ఇదనమాట. అందుకే కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇంటర్పర్సనల్ రిలేషన్స్ కానీ బాగుంటే మాటే మంత్రం అవుతుంది, బాగాలేకపోతే మాట క్షుద్ర మంత్రం అవుతుంది. లేదంటే భావ వ్యక్తీకరణ సరిగ్గా లేకపోతే మాటలే నోట్ల మూటలు కావండి. ఇది లోపిస్తే థైరాయిడ్, పారాథైరాయిడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది గాన లోపించినప్పుడు మీకు తెలియకుండానే బాడీని కంట్రోల్ చేసుకోలేరు, మూడ్ని కంట్రోల్ చేసుకోలేరు. చిన్నపిల్లలు ఎలాగ వాళ్ళ మూడ్ని కంట్రోల్ చేసుకోలేరో ఆ ప్రవర్తన వస్తుంది. ఇది చైల్డ్ని ఎందుకంటే అమ్మ దీంట్లో పెడుతుంది, గొంతులోకి వెళ్తుంది. ఇది అమ్మని ఎందుకంటే అమ్మ అందరికీ పెడుతుంది, హార్ట్ ద్వారా రక్తం సప్లై చేస్తుంది, లంగ్ ద్వారా ఆక్సిజన్ సప్లై చేస్తుంది. ఇది తింటుంది. చైల్డ్ అంటే వీడు మహామేధావి అనమాట, క్యూరియాసిటీ ఎక్కువ, సైంటిస్ట్ కదా, ప్రతిదానికి క్యూరియాసిటీ ఉంటుంది. ఇది లోపిస్తే మీకు ఈ అతిగా బిహేవ్ చేయడం, తను తను కంట్రోల్ చేసుకోవడం, నోరిచ్చి పడిపోవడం, కోపం, ఆందోళన వస్తాయి. ఇది కానీ పర్ఫెక్ట్గా వాడుకుంటే more creativity, more genius, more entrepreneur, more empower అవుతాం. ఇది బ్లూ కలర్లో ఉంటుందన్నమాట. ఓకే, ఈ తర్వాత వచ్చేది ఇది ఈ భూతం ఏం చెప్పాను మీకు, వాయుభూతం. ఇదంటే ఆకాశభూతం అండి. ఆకాశం అంటే ఏముండదు, ఎంటీ, నథింగ్. చిదంబరం అంటే చిత్ ప్లస్ అంబరం, చిత్ ప్లస్ చిత్ అంటే మనసు, అంబరం అంటే స్పేస్. మనసుని స్పేస్గా మార్చు, మనసుని ఎంటీ చేయి, ఆటోమేటిక్గా నువ్వు ఎంత అద్భుతాలు చేయగలుగుతావు అద్భుతాలు. ఇక్కడ ఖాళీ అండి. ఒక బ్యాంబూ తీసుకోండి, ఫ్లూట్ వాయించండి, అది ఖాళీ, దాని నుంచి లక్షల కోట్ల రాగాలు కానీ మరొకటి కానీ వస్తాయి. ఇది ఖాళీ అండి. ప్రపంచంలో అన్ని లాంగ్వేజ్లు మాట్లాడగలదు ఇది. ఎంటీనెస్ నుంచి ఎవ్రీథింగ్, 0 to infinity.
ఇది చూడండి, ఇది జీరో అంటున్నాం, ఇది సంపూర్ణం కూడా. ఆ కంప్లీట్నెస్, ఓల్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడి నుంచి వస్తుంది అనమాట. ఇది పర్ఫెక్ట్గా వాడుకుంటే ప్రపంచంలో ఎన్ని రాగాలైనా, ఎన్ని భాషలైనా, ఏదైనా సరే చేయగల శక్తి దీనికి ఉంటుంది. కాబట్టి దీని యొక్క అద్భుతాలు ఉంటాయి. ఇది లోపిస్తే మాత్రం దాన్ని ఆ బాధలు గీతలు అన్నీ వస్తాయి, టెన్షన్స్ వస్తాయి, భయాలు వస్తాయి, నోరిచ్చి పడిపోతారు, లేదంటే థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది, laryngeal, pharyngeal, communication skills, interpersonal relations అన్నీ దీంట్లో. ఇది పంచభూతాలు అయిపోయినాయండి. ఇప్పుడు భూమి అయిపోయింది, నీరు అయిపోయింది, అగ్ని అయిపోయింది, వాయువు అయిపోయింది, ఆకాశభూతం కూడా అయిపోయింది. ఆరో భూతం ఏంటంటే సిక్స్త్ సెన్స్ అంటాం. సిక్స్త్ సెన్స్ అంటాం. ఆరో భూతం సిక్స్త్ సెన్స్ అనేది 5 ఇంద్రియాల తర్వాత ఆరో ఇంద్రియం లేదు, అదే మనోచక్షువు, ఆజ్ఞ చక్ష, థర్డ్ I, third I ఆజ్ఞ చక్ష. దీని వివేకంతో ఉంటుందన్నమాట. వివేక చక్షువు అంటాం. ముందు చూపు ఉంటుందన్నమాట, మందు చూపు కాదు, ముందు చూపు ఉంటుందన్నమాట. ఇది కానీ లోపిస్తే ఇన్వెస్ట్మెంట్స్ పిచ్చి పిచ్చిగా పెడతారు, షేర్లు ఎక్కడ పడితే అక్కడ పెడతారు, కోట్లాది రూపాయల లాసులు వచ్చేస్తాయి. అయినప్పటికీ ఇంకా పెడుతూనే ఉంటారు, లాసుల మీద లాసులు వస్తాయి, ఇర్రేషనల్ బిజినెస్లు చేస్తారు, ఇర్రెలవెంట్గా బిహేవ్ చేస్తారు. ఇది కానీ లోపిస్తే అబ్బాయి మంచోడో లేదో తెలియకుండా ప్రేమలో పడతారు, అబ్బాయి మంచోడో లేదో తెలియకుండా పెళ్లి చేసుకుంటారు, ఆ తర్వాత ప్రాబ్లం పడతారు. వ్యాపారం కావచ్చు, ప్రేమ కావచ్చు, పెళ్ళి కావచ్చు, ఇది కానీ లోపిస్తే ఇష్టం వచ్చిన డెసిషన్ తీసేసుకుంటారు అనమాట. Foresight and future sight ఆజ్ఞ చక్ర. ఇది ఇండిగో కలర్లో ఊహించుకోవాలన్నమాట. తర్వాత వచ్చింది ఏంటంటే లాస్ట్ది సహస్రార చక్ర, వైలెట్ అనమాట. అది 1000 రేకుల తామర పువ్వులతో పోలుస్తారనమాట. ఇది కానీ యాక్టివేట్ అయిపోతే నువ్వు ఒక జీరో కాదు హీరో కింద లెక్క. మీరు తపస్సంపన్నులైన ఋషుల కింద ఒక పాము ఉంటుంది, పాము కింద వీడు తపస్సు చేస్తాడు. ఆ పాము కాదండి అది, మూలాధార చక్రంలో ఉన్న ఆ కొండలని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇదా పింగళనాలు ఉంటాయి, ఇదా పింగళాల మధ్యలో సుషుమ్నాడి పెరుగుతూ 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 ఇక్కడికి వచ్చి నువ్వు గాన హై లెవెల్లో లాకి వెళ్ళినప్పుడు అది సూపర్ కాన్షియస్ స్టేట్ అంటారు. అదే మీకు లాస్ట్ అన్నమాట, లాస్ట్ పొజిషను. మేధావులు కానీ, సెయింట్లు కానీ, యోగులు కానీ, స్వాములు కానీ, మీరు చాలా దేవుళ్ళ మీద పైన సర్పం ఉంటుంది, సర్పం కాదండి అది, కుండలిని అవేకనైందని అర్థం. అప్పుడు ఆనందం, బ్రహ్మానందం, పరమానందం వస్తుంది. ఏసీ ఉంటే ఆనందం, ఏసీ లేకపోతే ఆనందం లేకపోవడం, అది ఉంటుంది ఆనందం కాకుండా ఒక అద్భుతమైన అద్భుతమైన అనుభూతి, ఆనందం, సంతోషం ఉండే వచ్చే ప్లేస్ అది. అదే హిప్నాసిస్లో అయితే సబ్ కాన్షియస్ మైండ్ అంటాం, మామూలుగా అయితే కాన్షియస్ టు సూపర్ కాన్షియస్ అంటాం. విశ్వరూప సందర్శనం ఇక్కడే స్టార్ట్ అవుతుంది. సో మీరు ముద్రలు ఎలా ఉంటాయి, చిన్ముద్ర, చిన్మయ ముద్ర, ఆది ముద్ర. చిన్ముద్ర వేసినప్పుడు మోకాల దగ్గర పెట్టాలి.
చిన్మయ ముద్ర వేసినప్పుడు మోకాలకి దీనికి మధ్యలో పెట్టాలి. ఆది ముద్ర వేసినప్పుడు ఇలా పెట్టి ఇక్కడ పెట్టాలి. చిన్న ముద్ర వేసినప్పుడు మోకాల దగ్గర ఇలా పెట్టాలి. చిన్మయ ముద్ర అంటే ఇలా పెట్టి ఇలా పెట్టాలి. ఆది ముద్ర అంటే ఇలా పెట్టాలి. సో చిన్న ముద్ర వేసుకుని ఇక్కడ ముడ్డి దగ్గర అంటే మూలాధార చక్రం నుంచి ఒక్కొక్కటి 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 ఊహించుకుంటూ ఆ కలర్లతో ఊహించుకుంటూ మీకు నచ్చిన దేవుణ్ణో మీ పేరో లేదనుకుంటే ఏదో ఒకటి మనసులో అనుకుంటూ అక్కడ ఒక్కో పార్ట్ ఒక్కో పార్ట్ ఒక్కో పార్ట్ చేయండి. కొన్ని రోజుల తర్వాత కొంచెం ఊగినట్టు అనిపిస్తుంది, ఆర్ ఏదో ఫీలింగ్స్ వస్తాయి, ఫ్లోట్ అయిపోయినట్టు వస్తాయి. అంటే మీరు యాక్టివేట్ చేయడానికి సక్సెస్ అవుతున్నారని అర్థం. ఈ వీడియోలు చాలా ఉన్నాయి. ఇదే సీడీ కావాలంటే మీకు దగ్గరుండి నేను గైడ్ చేస్తూ చేసే చక్ర థెరపీ కావాలంటే అది 500 రూపీస్ అండి. ట్రాక్ 1 థియరీ ఉంటుంది, చక్ర థెరపీ థియరీ. ట్రాక్ 2 నేను మీకు పంపిస్తుంటాను ఎలాగ యాక్టివేట్ చేసుకోవాలి ఏంటన్నది. ఎక్స్ట్రాడినరీగా మీకు వారం 10 రోజులు అయితే మీలో వేవ్స్ వస్తాయి, వైబ్రేషన్స్ వస్తాయి. సో ఈ వీడియోలు చాలా ఉన్నాయి చూడండి, పాత వీడియోలు చాలా ఉంటాయి. మీకు చక్కటి చక్ర థెరపీ సంబంధించిన ఏవైతే ఉన్నాయో మూలాధార చక్రం, సహస్రార చక్రం, ఇవన్నీ లాస్ట్ సహస్రార చక్రం, మూలాధార చక్రం, సహస్రార చక్రం మీకు ఫోటో కూడా మీకు వెనకాల మీకు చూపిస్తాను, చూసుకోండి. ఈ చక్ర థెరపీ సీడీ కావాలంటే ట్రాక్ 1లో థియరీ ఉంటుంది, ట్రాక్ 2 థెరపీ ఉంటుంది. మీరు వాట్సాప్లో పంపిద్దాం. ఈచ్ 500 రూపీస్ అండి. మీరు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. నేను రాసిన పుస్తకాలు ఏది కావాలనుకుంటే సరే ఈచ్ 200 రూపీస్, సాఫ్ట్ కాపీస్ వస్తాయి. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. కామెంట్ బాక్స్లో నచ్చితే నచ్చిందని చెప్పండి, డౌట్ ఉంటే డౌట్ ఉందని చెప్పండి, లేదనుకుంటే ఏదైనా కొత్త వీడియో కావాలంటే అది కూడా చెప్పండి. అండ్ మీరు ఇది మీ వాట్సాప్లోని సోషల్ మీడియాలోని షేర్ చేయండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. Dr.KRANTIKAR, నమస్తే.